సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఏపీ హైకోర్టులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. బుగ్గమఠం భూముల ఆక్రమణపై దేవాదాయ శాఖ నోటీసులు ఇచ్చింది. భూములను వెంటనే ఖాళీ చేయాలని నోటీసులు జారీ చేశారు. అధికారుల చర్యలను వెంటనే నిలిపివేయాలని హైకోర్టును పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశ్రయించడం జరిగింది. దేవాదాయ శాఖ ఇచ్చిన నోటీసులపై ఇక అప్పీలేట్ ట్రిబ్యునల్కు వెళ్లాలని కోర్టు సూచించింది. అభ్యంతరాలన్నీ కూడా ట్రిబ్యునల్ ముందు చెప్పాలని కోర్టు ఇప్పటికే స్పష్టం చేసింది. ఇందులో జోక్యం చేసుకోలేమని ఏపీ హైకోర్టు తెలిపింది. పూర్తి వివరాల్ని ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. Ravivarma, over to you.
Thank you Chandu. Yes, వాళ్ళ గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. జిల్లాలో దాదాపు ముప్పై సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి సీనియర్ నాయకులు, అలాగే గత పదిహేను సంవత్సరాలుగా పుంగనూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మంత్రిగా కూడా చలామణి అవుతూ వచ్చారు. అటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పెద్ద ఆయన అనే ఒక గౌరవంగా జిల్లాలో పిలువబడే మాజీ మంత్రి ఇవాళ కోర్టు చుట్టూ తిరగాల్సిన దుస్థితి అయితే నెలకొనింది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వంలో అటవీ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు అనేక అక్రమాలకు అనేక అక్రమాలకు తెరతీశారు. ముఖ్యంగా భూ వ్యవహారంలో అనేక అవకతవకలకు పాల్పడ్డారు. ఒకవైపు రెవెన్యూ భూములు, మదనపల్లిలో రెవెన్యూ భూములు ఆక్రమించుకున్నారు, పీలేరులో అటవీ భూములు ఆక్రమించుకున్నారు, తిరుపతిలో మఠం భూములను ఆక్రమించుకున్నారు. ఇలాంటి ఎక్ భూములు ఎక్కడికక్కడ ఆక్రమించుకుని అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. ఇటీవల కాలంలో ప్రభుత్వం మారిన పిదప రాష్ట్రంలో జరిగినటువంటి అక్ భూ భూ అవకతవకలపై సమగ్రమైన సర్వే చేపడుతూ ప్రభుత్వం అనేక రకాల కట్టడి చర్యలు చేపడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలోని బుగ్గమఠం, అలాగే పీలేరులోని అటవీ శాఖ భూమి, అలాగే మదనపల్లిలోని రెవెన్యూ భూములు ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని వాటి మీద పూర్తి స్థాయి విచారణ చేపట్టింది. ఈ విచారణలో భాగంగానే మదనపల్లిలో ఉన్నటువంటి ప్ర బైపాస్ పక్కన ఉన్నటువంటి భూములు దాదాపు మూడు ఎకరాల ప్రభుత్వ మూడు ఎకరాల గవర్నమెంట్ సర్వే పట్ పట్టా ల్యాండ్ పక్కనే ఒక ఎకరా ఇరవై సెంట్ల స్థలాన్ని ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించుకుని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేశారు. అయితే సర్వే చేసిన పిదప ఆ ప్రభుత్వ ల్యాండ్ దాదాపు ఒక ఎకరా ఇరవై సెంట్ల ల్యాండ్ ప్రభుత్వ భూమి అని తెలియ నిర్ధారించడంతో జిల్లా కలెక్టర్, అన్నమయ్య జిల్లా కలెక్టర్ దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే మా పుంగనూరు నియోజకవర్గంలో మంగళంపేట వద్ద దాదాపు నూట ఐదు ఎకరాల్లో మంచి మా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి లేఅవుట్ ఏర్పాటు చేసి ఒక ఫామ్ హౌస్ని ఏర్పాటు చేసి చెట్లను, మామిడి చెట్లు, టెంకాయ చెట్లను ఏర్పాటు పెం పెంచుతున్నారు. ఈ లేఅవుట్ ఈ ఈ లేఅవుట్ క్రమంలోనే భాగంగా డెబ్బై డెబ్బై ఎకరాల డెబ్బై ఏడు సెంట్ల స్థలం పట్టా స్థలం కాగా ఈ దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాల ముప్పై ఇరవై ఎనభై ఎనిమిది సెంట్లు ఫారెస్ట్ స్థలాన్ని కూడా ఆక్రమించుకుని లేఅవుట్ ఏర్పాటు చేశారు. అయితే ప్రభుత్వం పూర్తిగా దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి స్థానికుల ఫిర్యాదుతో అటవీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనిపై తీవ్రంగా స్పందించారు. అధికారులను ఆదేశించారు. సర్వే చేసిన పిదప అటు రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు సంయుక్తంగా సర్వే చేసిన పిదప దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాల ఎనభై ఐదు సెంట్ల అటవీ స్థలాన్ని కూడా ఆక్రమించుకున్నారని చెప్పి సమగ్రంగా విచారణ చేపట్టారు. ఆ మేరకు దాని మీద ఈ విచారణ చేపట్టిన పిదప చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. అయితే ఈ చర్యల నేపథ్యంలోనే దాదాపు హైకోర్టుకు ఆశ్రయించారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారు. అయితే కోర్టు సైతం సర్వేకు అనుకో విచారణకు మీరు సహకరించాలి, ఎలాంటి మున్న మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చేది కుదరదు, స్టే ఇచ్చేదని కుదరదని స్పష్టం చేశారు. అదేవిధంగా బుగ్గమఠం కూడా బుగ్గమఠం స్థలం కూడా ఆక్రమించుకున్నారు. దాదాపు ఒక ఎకరా ఎనభై ఎనిమిది సెంట్లు, మూడు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఆక్రమించుకున్నారు. దాన్ని ప్రభుత్వం పరిచయం బుగ్గమఠం అధికారులు కూడా సర్వే చేశారు. సర్వే చేసిన పిదప ఆక్రమించుకున్నారని చెప్పి నిర్ధారించడంతోనే దీనిని దీనిపై కూడా ఉన్న ఫలంగా అధికారులందరూ కూడా తమ పనులకు ఉపక్రమ తమ పనులు ఎక్కడికక్కడ ఆపేవాలి అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ విచారణ సమయంలో జోక్యం చేసుకునేదాన్ని కుదరదని చెప్పేసి దేవాదాయ శాఖకు సంబంధించిన ట్రిబ్యునల్ని ఆశ్రయించాలి, ఆశ్రయించిన తర్వాత మీరు సహకారం విచారణ కూడా సహకరించాలని చెప్పేసి అది హైకోర్టు ఆదేశించింది. ఆ మేరకు హైకోర్టులో పెద్దిరెడ్డి రామచంద్రకి అన్ని విధాలా చొక్కెదురవుతూ ఉంది. తను చేసిన అత్య అన్యాయాలు అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. చందు.
రైట్.